హాయ్ ఫ్రెండ్స్, మేము మీ కాకినాడ అత్త కోడల ఛానల్ నుంచి అండి. ఇవాళ అయితే చోలే బటోరా రెసిపీ షేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చి ఉడకబెట్టిన శనగలు ఉంటాయి కదండి, అవే శనగలు అంటారు కదా, అవిని ఒక బంగాళదుంప తీసుకోవాలి ఫ్రెండ్స్. అవి ముందుగా ఇలా బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి దాంట్లోకి ఆనియన్స్, కారపొడి, పచ్చిమిర్చి, కస్తూరి మేతి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వచ్చి చోలే బటోరా మసాలా అండి, మనకి సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒక రెండు టమాటాలు ఫ్రెండ్స్, కొత్తిమీర ఫ్రెండ్స్. అండి ఫస్ట్ ఆయిల్ పెట్టుకోవాలండి. దాంట్లోకి ఆనియన్ కోసి పెట్టుకున్నాం కదండి, అవి వేయించుకోవాలి. తర్వాత వచ్చి గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. అవి కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇదిగోండి దోరగా వేయించి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్లోకి. ఇప్పుడు ఉడకబెట్టిన బంగాళదుంప చన వేసుకోవాలండి. ఇగోండి చన వేసాం కదండి, ఇవి కాసేపు మగ్గించుకుంటే కొంచెం దాని ఫ్లేవర్ అంతా పడుతుంది దానికి. అప్పుడు మనం నెక్స్ట్ పొళ్ళన్నీ వేసుకోవచ్చండి. ఇగోండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కొంచెం, దానికి తగినంత సాల్ట్. మనం ఆల్రెడీ బంగాళదుంప శనగలు ఉడకబెట్టినప్పుడు వేసుకున్నామండి, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి తగినంత కారం. అది వచ్చి చోలే బటోరా మసాలా అండి. ధనియాల పొడి, జీరా పౌడర్, కొంచెం కస్తూరి మేతి వేసుకోవాలండి. ఇగోండి కొంచెం అన్ని పొళ్ళు వేసాక కలుపుకున్నాం కదండి గరం మసాలా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మనం టమాటా ప్యూరీ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అది వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇగోండి ఫ్రెండ్స్, చోలే బటోరా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇవాళ అయితే వీడియోలో మా అత్తయ్య గారు వాయిస్ వినిపించట్లేదు, కొంచెం అంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay friends, bye.
అమ్మకు మాటిచ్చాను ఐస్ క్రీమ్ తిననని. ఈ ఐస్ క్రీమ్ బండి అంకులేమో మా ఇంటి చుట్టే తిరుగుతున్నాడు టన్ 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 అని. అమ్మ మాట వినాలా? ఐస్ క్రీమ్.
ఒకటి ఓపెన్ చేయి, నీ కింద మెల్లగా ఇరిగిపోతుంది. ఓపెన్ చేయి, ఓపెన్ ఓపెన్.